ఆసియాలోని అతిపెద్ద క్రికెట్ పండగకు సమయం ఆసన్నమవుతుంది. Asia Cup రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీలో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ ఉండగా గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్లు ఉన్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ప్రతి గ్రూప్ నుంచి top two team super four stage కి చేరుకుంటాయి. ఈ ఖండాంతర టోర్నీలో Team India డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగనుంది. Asia Cup రెండు వేల ఇరవై మూడును భారత్ సొంతం చేసుకుంది. కానీ అది వన్డే ఎడిషన్ కావడం గమనార్హం. చివరగా రెండు వేల ఇరవై రెండులో జరిగిన Asia Cup T twenty tourney title Sri Lanka సొంతం చేసుకుంది. అయితే గత ఎడిషన్ కంటే ఈసారి ప్రైజ్ మనీని భారీగా పెంచేందుకు ఆసియా క్రికెట్ కౌన్సిల్ సిద్ధమైనట్లు తెలుస్తుంది. Asia Cup రెండు వేల ఇరవై రెండు ఛాంపియన్స్ గా నిలిచిన శ్రీలంకకు దాదాపు రెండు లక్షల డాలర్లు,
సుమారు ఒకటి పాయింట్ ఆరు కోట్ల ప్రైజ్ మనీ లభించింది. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ ఏడాది ఆసియా విజేతగా నిలిచే జట్టుకు మూడు లక్షల డాలర్లు, దాదాపు రెండు పాయింట్ ఆరు కోట్లు నగదు బహుమతి ఏసీసీ అందజేయనున్నట్లు తెలుస్తుంది. గత ఎడిషన్ తో పోలిస్తే ఇది యాభై శాతం అధికం కావడం గమనార్హం. అదేవిధంగా రన్నరప్ గా నిలిచే జట్టు లక్ష యాభై వేల డాలర్లు, సుమారు ఒకటి పాయింట్ మూడు కోట్ల ప్రైజ్ మనీ సొంతం చేసుకోనుంది. మూడు నాలుగు స్థానాల్లో నిలిచే జట్లు వరుసగా ఎనభై అరవై లక్షలు దక్కించుకోనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రైజ్ మనీపై ఏసీసీ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. కాగా ఈవెంట్ లో భారత్ తొలి మ్యాచ్ సెప్టెంబర్ పదిన యుఏఈతో ఆడనుంది.